భూమేష్,
వచ్చేసాడు. ఏంట్రా?
భూమేష్,
ఏంటి?
నేను నిన్ను ఒకటి అడుగుతా, నేను చెప్తావా?
ఏంటో అడుగు.
కానీ నువ్వు నాకు అబద్ధం చెప్తే చాలా కోపం వస్తుంది.
సరే, ఏంటి?
నేను ఏమన్నా లావ్ అయ్యానా?
భగవంతుడా, అదే ప్రశ్న ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి.
ఇలాంటి సిచ్యువేషన్లోని ప్రతి హస్బెండ్ జాగ్రత్తగా వ్యవహరించాలి, లేదంటే గొడవలు అయిపోతాయి. ప్రతి వైఫ్ తన భర్తని 3 టైప్స్గా డివైడ్ చేస్తుంది. అమాయకుడు, తెలివైనవాడు, అతి తెలివైనవాడు.
మూడు రకాలుగా అంచనా వేస్తారు. తెలివి తక్కువవాడు, తెలివైనవాడు, అతి తెలివైనవాడు. అంటే నాలాంటి వాడు.
టైప్ 1 అమాయకుడు. భార్య అడిగింది కదా, తనకు నచ్చిన ఆన్సర్ చెప్పేస్తే ఎలాంటి గొడవ లేదని, లావేం అవ్వలేదు అని చెప్పేస్తాడు. టైప్ 2 తెలివైనవాడు. భార్య ఆల్రెడీ ఏ ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తుందో తెలిసి కూడా భార్యని కాసేపు ఏడిపిద్దామని తన మైండ్లో ఫిక్స్ అయిన ఆన్సర్ని కూడా చెప్పకుండా వేరే ఆన్సర్ చెప్పాలని ప్రయత్నిస్తాడు. కానీ తను అనుకున్న ఆన్సర్ చెప్తే భార్య ఈగో ఎక్కడ హర్ట్ అవుతుందనే భయంతో అన్ని విధాలుగా ఆలోచించి లావ్ అవ్వలేదు అని చెప్తాడు. టైప్ 3 అతి తెలివైనవాడు. అంటే ప్రతి హస్బెండ్ ఫీల్ అయ్యేది, ఆల్రెడీ వైఫ్ వెయిట్ చెక్ చేసుకుంది, లావ్ అయిందని ఆ విషయం వాడికి తెలుసు కూడా, చెప్తే ఎక్కడ వైఫ్ ఈగో హర్ట్ అవుతుంది, అది విన్నాక వీడి ఈగో ఎక్కడ హర్ట్ అవుతుందనే బాధతో, భయంతో, గౌరవంతో ఏం చెప్పాలో అర్థం కాకుండా చాలాసేపు తీక్షణంగా ఆలోచించి చేసి చివరికి భార్యను సాటిస్ఫై చేసి తనను తను చంపుకొని తనకు నచ్చకపోయినా కూడా భార్య లావ్ అవ్వలేదనే చెప్తాడు. సో బేసిక్గా అబ్బాయిలు ఎలాంటి టైప్స్ అయినా కానీ వైఫ్ ఈ క్వశ్చన్ అడిగితే చెప్పాల్సిన ఒకే ఒక ఆన్సర్, నువ్వు లావ్ అవ్వలేదు అని. సో నేను అదే చెప్తా.
వచ్చిండా సైంటిస్టు.
సో మాట్లాడుతుంటే ఏం ఆలోచిస్తున్నావు?
ఏం ఆలోచిస్తున్నా అంటే, నువ్వేం లావ్ అవ్వలేదురా, అలాగే ఉన్నావు. ఇన్ఫ్యాక్ట్ లావు తగ్గావు అనిపిస్తుంది నాకు.
ఆపుతావా ఇంకా అబద్ధాలు? నేను ఇందాకే వెయిట్ చెక్ చేసుకున్నా, అందులో 2 kgs పెరిగినట్టు నాకు చూపించింది.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
నేనెందుకు అబద్ధం చెప్తా? ఓ మేబీ నువ్వు అందంగా అవుతున్నావు కదా, అందుకే బరువు అయ్యానని నువ్వు ఫీల్ అవుతున్నావు. కానీ అలాగే ఉన్నావు. In fact day by day నువ్వు అందంగా అయిపోతున్నావు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
చాలు బిస్కెట్స్ వేసింది. మనకి పెళ్ళయి చాలా ఇయర్స్ అయింది. నువ్వు నాకు ఇప్పుడేం కొత్తగా బిస్కెట్స్ వేయక్కర్లేదు, నాకు అర్థమవుతుంది నేను లావ్ అయ్యానని.
నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాట ఇలాగెత్తరు.
వెయిట్ చెక్ చేసుకున్నావా? నేను చెప్పడం మర్చిపోయా, ఆ మిషన్ సరిగ్గా పనిచేయట్లా. నేను నిన్న చెక్ చేసుకున్నప్పుడు నేను 3 kgs పెరిగినట్టుగా చూపించింది. నువ్వు 2 kgs పెరిగినట్టు చూపించింది అంటే నువ్వు 1 kg తగ్గావు. అంటే నువ్వు లావు అవ్వలేదు, లావు తగ్గుతున్నావు. నువ్వు లక్కీరా.
అయ్యో, అంత నా భ్రమ, నేను లావు అవ్వలేదు.
అబ్బా సాయిరామ్.
Thank you. నేను నీకు మంచిగా స్పెషల్ గా ఒక స్వీట్ చేసి తీసుకొస్తా, తిను.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.